మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని దేవతల మరియు కుడి చెరువులో సోమవారం ఉచిత చేప పిల్లల విడుదల చేశారు. మండల అధ్యక్షుడు బాలరాజు మాట్లాడుతూ Telangana రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధి కోసం ఉచితంగా చేప పిల్లలు పంపిణీ చేశారు. గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో స్థానిక కుడి చెరువులో 1,75,000, దేవతల చెరువులో 1,85,000 చేప పిల్లలను విడుదల చేశారు. Telangana రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధి కోసం కృషి చేస్తుందని పేర్కొన్నారు. చెరువుల్లో సమృద్ధిగా నీరు ఉండడంతో చేప పిల్లలు వేయడం వల్ల మత్స్యకారులకు ఉపాధి లభిస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. మండల విస్తరణాధికారి మజీద్, ఫిషర్మెన్ అధికారులు సంతోష్, బాలాజీ, శ్రీకాంత్, ఉపాధ్యక్షుడు అశోక్, క్యాషియర్ శ్రీనివాస్, మల్లేష్, రాజు, రమేష్, సురేష్, అశోక్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం చేప పిల్లలు కుడి చెరువు, దేవతల చెరువులకు కలిపి 4,32,700
4 లక్షలు
32,800 780.
చిల్లర చేప పిల్లలు ఉత్పత్తి చేశారు,
విడుదల చేశారు.
విడుదల చేశారు.